హలో అందరికీ, అందరూ బాగున్నారా? ఈ వీడియోలో మా తోటలో మామిడికాయలు తీసాము. ఇప్పుడు మామిడికాయలు ఏంటి అయిపోయింది కదా అనుకుంటున్నారు కదా, కానీ మాకైతే ఇంకా అవ్వలేదన్నమాట, ఇంకా తీయలేదు కూడా. చూడండి, ఒకటైతే కోసి చూపిస్తున్నాను. మామిడి పండు అంటే ఇలా ఉండాలి, పైన స్వీట్గా కిందనేమో పుల్లగా ఉండకుండా మొత్తం మామిడి పండు అంతా స్వీట్గా ఉండాలి. టెంక ఇలా ముదిరితే అసలైన మామిడి పండు అనమాట. మీకు చూపించడం కోసం ఒకటి కట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇదే అనమాట మా తోట. మే జూన్ అయిపోయి జూలై కూడా ఎంట్రీ ఇచ్చింది. కానీ మా తోటలో మామిడికాయలు ఇంకా అలాగే ఉంది. ఎందుకంటే హడావిడిగా తీసేసి అమ్మేద్దామని లేదు, తినేద్దామని లేదు. బాగా చెట్టు మీదనే ముదిరినంత వరకు ఉంచుతామన్నమాట మామిడికాయలన్నింటినీ. కొన్ని అయితే అమ్మేసాము, ఇదైతే మేము తినడం కోసం ఉంచుకున్నాం అనమాట. మా వాళ్ళు చెట్లు ఎక్కుతున్నారు చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట, చాలా స్వీట్గా కూడా ఉంటుంది. ఇలా న్యాచురల్గా పండిన మామిడి పండ్లు. ఇప్పుడైతే మామిడికాయలన్నింటినీ తీసేసుకున్నాము. చూడండి ఎన్ని మామిడికాయలు వచ్చింది. అన్నీ కూడా కింద పడేయకుండా చాలా జాగ్రత్తగా అందుకున్నాం అనమాట. కింద పడిపోతే పాడైపోద్దని. 3-4 బస్తాలు వచ్చి ఉంటుంది. అన్ని మామిడికాయలు వచ్చాయి ఒక్క చెట్టుదే. ఇంకో చెట్టు వదిలేసాము నెక్స్ట్ తీసుకుందామని. వీటన్నింటినీ గోని సంచిలో వేస్తున్నాం అనమాట ఇంటికి తీసుకెళ్ళడానికి. చూడండి ఇలా ఉండాలి మామిడికాయలు అంటే. చాలా అంటే చాలా ఎక్కువ వచ్చిందనమాట. కొన్నింటిని మా ఊర్లో వాళ్ళకి పనిచేసాము, మా ఊర్లో వాళ్ళకి మా రిలేటివ్స్కి. కొన్నింటిని అమ్మేస్తున్నాము, చాలా ఎక్కువ అనమాట. ఇన్ని మామిడి పండ్లు తినలేం కదా. ఇప్పుడైతే అమ్మడానికి కోసం తీసుకెళ్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా ఎలాంటి chemicals కానీ గడ్డి కూడా వేయలేదు, ఎందుకంటే చెట్టు మీదనే బాగా ముదిరి పండింది కాబట్టి. చూడండి ఈ బస్తాలతో అలా వదిలేసాం అనమాట. వీటిని సంతలోకి తీసుకెళ్ళడానికి బుట్టలో వేస్తున్నాము. కొన్ని సంతలోకి తీసుకెళ్లారు, కొన్ని మామిడి పండ్లు ఏమో పక్క ఊరికి తీసుకెళ్తున్నాం మేము అమ్మడం కోసం. వీటన్నింటినీ కొంచెం క్లీన్ చేస్తున్నాము, మట్టి అలాంటిది ఉంటుందని. సో ఇలా బాగా తుడుచుకొని క్లాత్తోని బుట్టలో వేసుకొని తీసుకెళ్తాం అనమాట. చాలా అంటే చాలా స్వీట్గా ఉంటుంది మామిడి పండ్లు. ఈ బుట్టతో పాటు ఇంకో సంచితో పట్టుకెళ్ళాం అనమాట వీటన్నింటిని కూడా అమ్మేయడానికి.
చాలా అంటే చాలా బాగుంది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే పక్క ఊరికి తీసుకొచ్చేసాము. తీసుకొచ్చి ఇలా వాటర్లు వేసి అమ్మేసాము. ఫస్ట్ టైం ఇలా మామిడి పండ్లు అమ్మడం నేనైతే చాలా అంటే చాలా నవ్వుకున్నాను. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. ఇలా వాటర్లు వేసి పక్కన కూర్చున్నాము. ఎవరైనా వచ్చి కొంటారా లేదా అనుకున్నాం, కానీ సేల్ అయిపోయింది మంచిగాన. వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. ఇలా మొత్తం వాటర్లు వేసామన్నమాట. చాలా అంటే చాలా బాగా సేల్ అయిపోయింది. మేము కూడా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాము.